వర్ధిల్లాలి మల్లెల రాజేష్ నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లెల రాజేష్ నాయుడు గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే మల్లెల రాజేష్ నాయుడు గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే మల్లెల రాజేష్ గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే మల్లెల రాజేష్ గారి నాయకత్వం. ఇప్పుడు దయచేసి వేదిక మీద ఎవరైనా ఇతరత్ర నేను పిలవని పేర్లు ఎవరైనా వచ్చి ఉంటే దయచేసి వాళ్ళని కింద దిగవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నా.
The chairs are still empty, sir. ఇది మొత్తం కుర్చీ ఖాళీ ఉంది
కొంచెం ఎలివేట్ చేసి ఇప్పుడు కాబోయే ముందుబడి ఎమ్మెల్యే రాజేష్ నాయుడు సభకు అధ్యక్షత వహించాలని చెప్పి కొద్దిగా లేపేసేసి ఆయనకి ఇచ్చేసేసి
ఇప్పుడు ముందుగా
ఫస్ట్ చూసుకుని సభ కంట్రోల్లోకి వచ్చినాక
సార్. ఇది బ్యాక్ సైడ్ కుర్చీ మొత్తం ఖాళీ ఉంది.
సాయిరెడ్డి గారిని టిక్కులు కొట్టుకొని వస్తాం.
ఇది కొంచెం క్లియర్.
సరే, ఇప్పుడు దయచేసి ఆ బారికేడ్ల వద్ద పోలీసులు దయచేసి మాకు సహకరించి, వెనక పాపం చాలా మంది నిలబడి ఉన్నారు, వాళ్ళందరినీ ముందు పక్కకు పంపించండి. వాళ్ళందరినీ చాలా మంది నిలబడి ఉన్నారు వెనకాల, వారిని ఇబ్బంది పెట్టకుండా వారిని సహకరించి ముందుకు పంపిస్తే బాగుండిద్ది. ముందు పక్కన వచ్చి ఎడం పక్కన ఉన్నటువంటి చైర్స్ లో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి మన నాయకులు కానీ మన వాళ్ళు పోలీసులతోటి సహకరించి మనోళ్ళు వాళ్ళు నిలబడి ఉన్నారు, వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడైతే కుర్చీలు ఖాళీ ఉన్నాయో ఇప్పుడు వర్ధిల్లాలి మల్లెల రాజేష్ నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లెల రాజేష్ నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లెల రాజేష్ నాయుడు గారి నాయకత్వం.
సత్కరిస్తున్నారని చెప్పు.
ఇప్పుడు మన కోఆర్డినేటర్ మల్లెల రాజేష్ గారు విజయసాయి రెడ్డి గారిని అలాగే ఎమ్మెల్సీ రాజశేఖర్ గారిని పుష్పగుచ్చంతో సత్కరిస్తా ఉన్నారు. ఇప్పుడు ఈ సభకు అధ్యక్షత వహించవలసిందిగా మన అసెంబ్లీ కోఆర్డినేటర్ మల్లెల రాజేష్ నాయుడు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
రాజేష్ నాయుడు గారిని
మీరు వచ్చేయండి సార్. దయచేసి ఇక్కడ ఎదురు నిలబడినటువంటి వాళ్ళు మన అసెంబ్లీ కోఆర్డినేటర్ మల్లెల రాజేష్ గారు ఇప్పుడు మాట్లాడతారు. మీరు దయచేసి వారికి సహకరించి ఈ ఎడం పక్కన ఉన్న చైర్స్ ఖాళీ ఉండి ఇటు కూర్చోండి. మీరంటే మాట్లాడి.
ముందు వదిలికి సన్మానం చెప్పు, ఇవన్నీ చెప్పు, ఇవన్నీ.
ఇప్పుడు మన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీమతి విడదల రజనీ గారిని అసెంబ్లీ కోఆర్డినేటర్ మల్లెల రాజేష్ నాయుడు గారు పుష్పగుచ్చం శాలువాతోటి సత్కరిస్తా ఉన్నారు.
వాళ్ళందరికీ పేర్లు వరుస పెట్టు.
ఇప్పుడు ఈయన పేరు
అలాగే కళ్యాణ్ చక్రవర్తి గారికి కూడా మన మల్లెల రాజేష్ గారు పుష్పగుచ్చంతో సత్కరిస్తా ఉన్నారు. అలాగే మన గుంటూరు 1 ఎమ్మెల్యే షేక్ ముస్తఫా గారిని కూడా రాజేష్ గారు పుష్పగుచ్చం శాలువాతోటి సత్కరిస్తా ఉన్నారు. దయచేసి మీరందరూ ఇటు కొద్దిగా వెనక జరగండి. అలాగే ఎమ్మెల్సీ యేసురత్నం గారికి మన రాజేష్ గారు పుష్పగుచ్చంతో సత్కరిస్తా ఉన్నారు. అలాగే మన ఇంకో అతిథి ఒకళ్ళు తీసుకొని మిగతా వాళ్ళు వెనక్కి రండి. షేక్ హుస్సేన్ గారిని కూడా శాలువాతోటి సత్కరిస్తా ఉన్నారు. రీజనల్ 3 జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ షేక్ హుస్సేన్ గారిని కూడా పుష్పగుచ్చంతో మన కోఆర్డినేటర్ మల్లెల రాజేష్ గారు సత్కరిస్తా ఉన్నారు. దయచేసి వేదిక మీద ముందున్నటువంటి వాళ్ళు దయచేసి ఏమనుకోకుండా మీరందరూ కిందకి దిగి వెళ్ళిపోండి, సహకరించండి.
జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్, జనం కోరిన జగన్ ఇచ్చిన ఎజెండా వైఎస్ఆర్.
దయచేసి వేదిక మీద ఎవరు నిలబడవద్దు.
కదలిరా కలసిరా ఉరికిరా, కదలిరా కలసిరా ఉరికిరా, అగ్నిగంగా తరంగాలుగా పొంగిరా ఉప్పొంగిరా, నింగి మబ్బుకు పురుడు పోసిన ఉరుము వైరా మెరుపు వైరా, దగా పడ్డ పేద బిడ్డ ఎత్తరా గొంతెత్తరా, గాయపడ్డ ఆడబిడ్డ శక్తివై దండెత్తిరా. మన పార్టీ వైఎస్ఆర్, మన స్ఫూర్తి వైఎస్ఆర్, మన ఇజం వైఎస్ఆర్.
మెల్లగరే.
మెల్లగా అలాగే
అవినాష్ ఎక్కడున్నా ఒకసారి సభ వద్దకు రావాల్సింది కోరుతా ఉన్నాం. దయచేసి మన నాయకులు సహకరించండి. మీరు వేదిక మీద ఎట్లా పడితే అట్లా రావద్దు, మీరు పక్కకి వెళ్ళండి. ఇప్పుడు మన అసెంబ్లీ కోఆర్డినేటర్ అయినటువంటి శ్రీ మల్లెల రాజేష్ నాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. మన అసెంబ్లీ కోఆర్డినేటర్, మన మైనార్టీ సీనియర్ నాయకులు షేక్ బషీర్ మేస్త్రి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు
ఆశలో.
ఇప్పుడు మనం ఎదురు చూస్తున్నటువంటి మన చిలకలూరిపేట నియోజకవర్గ అసెంబ్లీ కోఆర్డినేటర్ శ్రీ మల్లెల రాజేష్ నాయుడు గారిని ప్రసంగించవలసి కోరుతా ఉన్నాం.